నీ మీద భయంకరమైన కుట్రాలోచన చేసి ఈయన తొక్కేయాలా, ఈయన తొక్కేయాలా, బాబాయ్ ఈడు ఎంత పైకి వెళ్ళిపోతాడు, ఈడు ఎంత పైకి వెళ్ళిపోతాడు అనేవారు కూడా ఉంటారు. అంటారు లేరండి? నా వైపు మీరు ఎలా చూస్తారు? లేరంటారు. మీకు అందరూ మిత్రులే ఉన్నారేమో. అందరికీ ఉన్నారు. మరి మీరేంటి మాకెవరు లేరండి, మీరు ఏంటి అలా చెప్తున్నారు అయ్యారు అంటారండి మీరు? శత్రువులు ఎంతమంది ఉంటారో మిత్రులు కూడా అంతే మంది ఉంటారు. మిత్రులు ఎంతమంది ఉంటారో శత్రువులు కూడా అంతే మంది ఉంటారు. నో డౌట్, నో వరీ, మనమే భయపడకల్లా. శత్రు పన్నాగములు నీ మీదకి వచ్చినప్పుడు, శత్రువుల పన్నాగము నీ మీదకి వచ్చినప్పుడు చెప్పండి, దేవుడు నీకు ఎలా ఉంటాడట? అడ్డుగా ఉంటాడు. అదే పునరుద్ధానము. యేసు ప్రభువారి మీద సైతాను ఎన్ని బాణాలేసిందో, యేసు ప్రభువారు లేవకూడదు, యేసు ప్రభువారు లేవకూడదు, యేసు ప్రభువారు లెగిస్తే నా బలమంతా కృంగిపోద్దని చెప్పంత ఎన్ని బాణములు సైతాను వేసిందో, సైతాను వేసే ప్రతి బాణము కూడా ఏమైపోయింది? ఆగిపోయింది, ఏమీ చేయలేకపోయింది. దైవజనులు అన్నారు, నా దేవుడు నాకుండగా నన్ను ఏది ఏమి చెయ్యదు. చెప్పండి ఆ మాట పలకండి ఒకసారి.
నా దేవుడు
నా దేవుడు నాకుండగా నన్ను ఏది ఏమి చేయదు.
నన్ను ఏది ఏమీ చేయలేదు.
నా దేవుడు నాకుండగా నన్ను ఏది ఏమి చేయదండి. ఒకటే మాట. ఎందుకంటే ఆయన మీ కొరకు మరణమును జయించాడు. దేవుడికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
చాలా మంది ఈ రోజు యేసు ప్రభువారి పునరుద్ధానం ఒక అద్భుతం. ఏ మనుషులు కూడా ఇటువంటి పునరుద్ధానం పొందలేదు. ఒక దేవుడిని చెప్పుకునేవాడు, ఒక దేవుడిని చెప్పుకునే బయట ఒక దేవుడు నన్ను మీరు కప్పెట్టేయండి, నన్ను చంపేయండి, యేసు ప్రభువారు ఎలాగ లెగిస్తాడో నేను అలాగే లెగిస్తానని చెప్పి ఆయన శపథం చేశాడు. యేసు ప్రభువారి దేవుడా, యేసు ప్రభువారి కంటే నేను గొప్ప దేవుణ్ణి, మీరందరూ యేసు ప్రభువారు తిరిగి లేచారు, తిరిగి లేచారని చెప్పి సంకలు కొట్టుకున్నారు కదా, నన్ను కూడా సేమ్ అలాగే పాతి పెట్టేయండి, నేను మూడవ రోజున యేసు ప్రభువారు లేచినట్టుగా లెగిస్తానని చెప్పట మొత్తం హిందువులైన వారందరూ కూడా తెలియపరిచాడు ఆ దేవుడు. మీరందరూ అబ్బా మా దేవుడు చనిపోతున్నాడు, మా దేవుడు చనిపోతున్నాడు, మా దేవుడు మళ్ళా తిరిగి లెగిస్తాడని చెప్పట మొత్తం ఊరు ఊరంతా జాతర జాతరలాగా డబ్బులు కట్టుకుని, ఇంత బొట్లు పెట్టుకుని, ఇంత పసుపు రాసుకుని అందరూ సమాధికి వచ్చేసారంటండి. వచ్చేసారంట. అబ్బా సమాధి తవ్వండి అన్నాడంట. సమాధి ఎన్ని అడుగులు తెలుసా మీకు? 6 అడుగులు పొడవు, 3 అడుగులు లోతు సమాధి పెట్టవలసిన టైం. చెప్పండి ఒకసారి. మనం చనిపోతే ఇశ్రాయేలు అంట ఎవరి సమాధి వారే ముందుగా తవ్వుకునేవారంట. రాజులు కూడా అంతే. ఇశ్రాయేలు కానీ రాజులు కానీ చనిపోయినప్పుడు తవ్వుకునేవారు కాదంట. ఎందుకంటే ఏమో చచ్చిపోయాక నా కొడుకు తవ్వుతాడో తవ్వడో తెలియదు, ఒక ఆవిడ ఉంది, అయ్యగారు అయ్యగారు నేను చచ్చిపోతే మా వాళ్ళు ఎవరు నన్ను సమాధిలో పెట్టినవారు, కానీ ఇగో నా డబ్బులు నీకు ఇచ్చేస్తాను, సమాధికి ఎంత ఖర్చు అవుతుందో నీకు ఇచ్చేస్తానయ్యా. మా వాళ్ళు ఎంత అడ్డు పెట్టినా సరే ఏం చేయకు, హిందువుల ప్రకారం నన్ను చేయకు, నన్ను సమాధి చేయాలి మా మహాతల్లి. నేను మీకు చెప్పే మాట ఏంటంటే, అలాగే అరిమత యోసేపు కూడా తనకు ముందుగానే సమాధి తొలిపించుకున్నాడు. అదే సమాధిలో యేసు ప్రభువాని పెట్టడం ఒక ఆశ్చర్యమై ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
కాబట్టి ఎంతమంది మన మీద ప్రయత్నాలు చేసినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా దేవుడు దాన్ని సాగనివ్వడు. మొత్తం ఊరంతా వచ్చేసారు, బొట్లు పెట్టుకున్నారు, ఎంత గోడలు రాసుకున్నారు, రాసుకుని డిష్ డిష్ అన్నారు, రండి అన్నాడు ఆయన. రండి అన్నప్పుడు అందరూ తీసుకెళ్ళి ఆయన గోతులో పడేశారు, పైన మూత పెట్టేశారు, కప్పెట్టేశారు. నేనేం చనిపోను, మీరు నా కోసం భయపడకండి, మీరు 3 రోజులు అన్నము తిప్పలు లేకుండా ఇక్కడే ఉండండి అన్నాడు. వీళ్ళందరూ మా దేవుడు లేచిపోతాడు, మా దేవుడు లేచిపోతాడని చెప్పి వాళ్ళు తినటం మానేసి తాగటం మానేసి ఆ సమాధి దగ్గరే ఉన్నాడు. 3 రోజులు లేవు, 4 రోజులు లేవు, 5 రోజులు లేవు, ఆయన సమాధిలో నుంచి లెగలేదు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన ఒక మనుషుడు, ఈయన దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
ఏ మనుషులు సమాధి చేస్తే లేవలేడు, కానీ ఎవరు లెగ్గలరు?
మన దేవుడు
దేవుడు లేచాడు. ఎందుకు లేచాడంటే, నువ్వు దేవుడు నమ్ముకుని బాప్తిస్మం తీసుకుని సమాధి చేయబడితే ఆయన వచ్చే రాకల్లో నిన్ను లేపటానికి ఆయనకి ఏముందంట? అధికారం ఉన్నది.
అధికారం.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఏముందంట? అధికారం ఉన్నది.
అధికారం.
ఆ అధికారాన్ని మనం గుర్తించుకోవాలి. అదే పునరుద్ధానం యొక్క బలము. ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. మార్కు సువార్త 16వ 15వ అధ్యాయములో, 16వ అధ్యాయములో, మార్కు సువార్త 16వ అధ్యాయములో 12వ వచనములో,
ఆ తరువాత వారిలో ఇద్దరు
మారు రూపము గలవాడై,
ఆయన మారు రూపం గలవాడై
మారు రూపము గలవాడై వారికి ఏమవుతాడ?
వారికి
ప్రత్యక్షమవుతాడు. ఈరోజు పునరుద్ధానుడైన దేవుడు మనందరికీ మారు రూపంలో కనబడతాడు. దైవజనులు అన్నారు, దేవుడు కనబడును, దేవుడు అందరితో కూడా మాట్లాడతాడన్నారు.
మాట్లాడు.
కాబట్టి దేవుడు లేచి మనందరికీ లేపగలిగిన బలం ఇచ్చాడు. మనమందరం లెగుస్తాము అనే విశ్వాసం మనం ఉంది కనుక ఆ విశ్వాసము తలంచుకుని యేసు ఎలాగైతే పునరుద్ధానం అయ్యాడో రేపు మనము కూడా పునరుద్ధానం అవుతాం. మొదటి దశలోనికి రాసిన పత్రిక. ఇందాక మనం పరిశుద్ధాత్మ వాక్యాన్ని చదువుకున్నాం. 4వ అధ్యాయము 15వ వచనము, 16వ వచనము, ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకముండి ప్రభు దిగివచ్చును. దేవునికి మహిమ కలుగును గాక. అప్పుడు క్రీస్తునందున్న మృతులు ఏం చేయబడతారట? లేపబడతారు. అది విశ్వాసం. ఆ విశ్వాసమును కలిగి ఉండి యేసు లేచాడు కనుక మనము లేపబడతామన్న నమ్మకము దేవుడు మనందరికి దయచేసి దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
దయగల మా తండ్రి.